హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. Healthy బ్రేక్ఫాస్ట్ అనమాట. రాగి బోండా చేశాను. ఈ రాగి బోండా ఎలా చేశాను చూడండి మీరు ఈ ఫుల్ వీడియో అయితే చూడండి. పైన అయితే క్రిస్పీగా, లోపలైతే మెత్తగా అనమాట. ఈ రాగి బోండా అయితే ఇలా ఉంటాయి అన్నమాట. దాంట్లో కాంబినేషన్ ఏంటంటే టమాటా చట్నీ చేశాను. చాలా స్పైసీగా, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ చట్నీ కూడా. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే నా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ప్లీజ్ అండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్ళి ఈ Healthy బ్రేక్ఫాస్ట్ ఎలా చేయాలో రాగి బోండా చేసుకుందామా. ఇడ్లీ పిండి అయితే నేను నిన్న ఇడ్లీ పెట్టాను అనమాట. కొంచెం ఇడ్లీ పిండి మిగిలి ఉంది, దాన్ని రాగి బోండాలు చేద్దామని చెప్పి ఇలా హెల్తీగా Healthy రెసిపీ రాగి బోండాల రెసిపీ అనమాట ఇది. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసేసుకొని సరిపడా సాల్టు, రాగి పిండి కూడా మనకి సరిపడా రాగి పిండి వేసుకోవాలి. అంటే బియ్యం పిండి పునుకులు చేస్తాం కదా, అలాగే మనం రాగి పిండితో పునుకులు చేస్తున్నాము. మొత్తం ఇలా చక్కగా మిక్స్ చేసి కలిపి పెట్టేసుకోవాలి. ఒక్క చిటికెడు వంట సోడా వేసుకొని, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఎర్రగడ్డ తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. చక్కగా మిక్స్ చేసేసుకొని కలిపేసి ఒక గంట అయినా అరగంట అయినా సరే పక్కన పెట్టేసుకుందాము. పిండిని అయితే మనం చక్కగా కలిపేసాం కదా, దాన్ని పక్కన పెట్టేసుకొని దాంట్లో చట్నీ రెడీ చేసుకుందాం. నేనైతే పల్లీల చట్నీ చేయకుండా పచ్చిమిరపకాయలు, టమోటోలు బాయిల్ చేసేసి ఈ చట్నీ అనేది పునుకుల్లోకి బోండాల్లోకి చాలా బాగుంటుందండి. అలాగే ఒక రెండు ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఇందులో వేసేసి చక్కగా బాయిల్ చేసేసుకుందాము. బాయిల్ చేసుకున్న తర్వాత చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఈ టమోటాలను అయితే అటు ఇటు తిప్పుకుంటా అంటే బాయిల్ చేసుకో చేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. మీకు ఎంత క్వాంటిటీ చట్నీ కావాలో అన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఎందుకంటే నేను పచ్చిమిరపకాయలు ఇవి కారం ఎక్కువ ఉంటాయి, అలాగే మేము కొంచెం కారం తక్కువే తింటాం కాబట్టి నేను కొంచెం తక్కువే వేసాను. మీరు సరిపడా చూసుకొని వేసుకోండి. టమోటాలు అయితే ఇట్లా పగిలిపోయేలాగా ఇట్లా పగలాలన్నమాట. ఇట్లా పగిలి ఉడికితే చాలు, స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకి టమోటాలు పచ్చిమిరపకాయలు అయితే బాగా ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని తొందరగా చల్లారేయాలంటే ఈ స్ట్రైనర్లో తీసుకొని ఆ నీళ్ళల్లోంచి తీసేసామనుకోండి, తొందరగా ఒక రెండు మూడు నిమిషాల్లో చల్లారిపోతాయి. కొంచెం మనకి సరిపడా ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోద్ది అనమాట.
చల్లారాక మిక్సీకి అయితే పట్టేసాను చూడండి. పచ్చిమిరపకాయలు, టమోటాలు సరిపడా ఉప్పు కూడా వేసుకొని చక్కగా మిక్సీ పట్టాను. బాల్ చాలా బాగుంటుందండి ఇది, కొంచెం స్పైసీగా బోండాల్లోకైనా దోశలోకైనా చాలా బాగుంటుంది. అలాగే చట్నీ పక్కన పెట్టేసుకొని మనం బోండా కూడా రెడీ చేసుకుందామా. స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేశాను. హీట్ ఎక్కాలి కదా, హీట్ ఎక్కిందాక కొంచెం వెయిట్ చేద్దాము. మనకి ఆయిల్ అయితే వేడైపోయింది. మనమైతే ఏదైతే కలిపి పెట్టుకున్నామో రాగి బోండాలకి ఈ చిన్న చిన్న బోండాలుగా చిన్న చిన్న బోండాలు వేసుకోవటం వల్ల మనకేంటంటే బాగా లోపల ఉడుకుతాయి అన్నమాట. పెద్ద వేస్తే లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం చిన్న చిన్న బోండాలు వేసుకుంటే బాగా క్రిస్పీగా బాగుంటాయి. బోండాలు అయితే మాడిపోకుండా మనకి రాగి బోండాలు కదా, ఈ నూనె వదిలేసింది అనుకోండి మనకి కాలినట్టు అనమాట. మనకి చక్కగా ఫ్రై అయిపోతుంది. బోండాలు అయితే మనకి ఫ్రై అయిపోయాయి. మొత్తం ఇలాగే మనం బోండాలన్నీ రెడీ చేసుకుంటే.